హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి.
నెలగంట ముగ్గులు అయితే వచ్చేసాయండి. సంక్రాంతికి ఒక నెల ముందు నుంచి ముగ్గులు అయితే వేసుకుంటాం అనమాట మా ఏరియాలోని. ఇలాగా ఇంకా చుక్కలు అవి పెట్టకుండా ఇలా గిడ్లు ముగ్గులు అయితే వేస్తామండి. ఇంకా నెలగంట ముగ్గులు అయితే పెట్టేసుకోవడం స్టార్ట్ చేసాము. ఈరోజు అయితే saturday vlog అండి. తలస్నానం చేసినప్పుడల్లా ఇలా పసుపు రాసుకుంటానండి కాలుకైతేను. ప్రసాదం కూడా రెడీ చేసుకుంటున్నామండి. ఈరోజు ప్రసాదం వచ్చేసి కరాచీ నాకుతో సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే తయారు చేస్తున్నామండి. అదే గృహప్రవేశాలకు అది చేసుకుంటాం కదండి, ఆ ప్రసాదం అయితే తయారు చేస్తున్నాను అనమాట. ప్రతి శనివారం పరమాన్నం అయిపోతుందని ఈరోజు అయితే కొంచెం మార్చానండి. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి, పల్లీల చట్నీను. మా ఆయన గారును మా అబ్బాయి అయితే టిఫిన్ చేసేస్తున్నారండి. వాళ్ళకి డ్యూటీకి స్కూల్కి టైం అవుతుంది, అందు గురించి వాళ్ళిద్దరూ చేస్తున్నారు. మా అమ్మాయి అయితే స్నానానికి వెళ్ళింది. ఈరోజు కూర వచ్చేసి కాకరకాయ వండుతున్నానండి. ఇది మధ్యాహ్నం లంచ్కి అండి. మేము రాత్రులు అయితే కాకరకాయ కూర తినమండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి కాకరకాయ రెసిపీ అయితేను, అందు గురించి ఈరోజు వీడియో ఏం తీయలేదనమాట. క్యారేజ్లో అయితే కట్టేసానండి. మా అమ్మాయి కూడా టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోయింది. ఈ చలికి లేగలేకపోతున్నామండి. నేను లేచేసరికి ఆరైపోయింది అనమాట. ఇంక అందు గురించి పూజ చేస్తే ఇంకా టిఫిన్లు క్యారేజీలు అంతవలగనేసి పూజ అయితే తర్వాత చేశానండి. ప్రసాదం అయితే తయారు చేసుకున్నాను కానీ ముందుగాను పూజ అయితే తర్వాత చేశాను అనమాట. మా ఆయన గారు పిల్లలు ఎటో ఎటోలు అటు ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళాక అప్పుడు పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను. ఇలా బాగానే ఉంది కానీ అంటే తర్వాత ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు, టైం అయిపోద్దేమో అని టెన్షన్ లేకుండా. మా ఆయనగారు పిల్లలు దండం పెట్టుకునేటప్పుడు బోసుగా ఉంటుంది కదండి దేడిమూల, అందు గురించి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. అయ్యో దీపారాధన అవ్వకుండా దండం పెట్టుకుంటున్నారే అనేసి. రేపటి నుంచి ఇలా చేయకూడదు, మళ్ళీ ఎప్పుడు ఇలానే తొందరగా ఎర్లీగా లెగడానికి ట్రై చేయాలనుకున్నాను. కానీ ఈ చలికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి చల్లీటిలో చెయ్యి అది పెట్టాలంటే. ఈరోజు నైట్ రొటీన్ కూడా ఇందులో యాడ్ చేశానండి. ఎప్పుడు మార్నింగ్ టిఫిన్ సామాన్లు తోమేసుకునేదాన్ని, ఈరోజు తోమలేదండి, అన్నీ ఇప్పుడే తోముకున్నాను అనమాట.
ఎప్పుడు మార్నింగే మనం కంగారు కంగారుగా వంటలు చేసుకుంటాం కదండి. నేను నైట్ ఏ విధంగా డిన్నర్ తయారు చేస్తామనేది నేను ఎప్పుడు వీడియో చూపించలేదు. ఈరోజైతే మనం నేను ఈరోజు డిన్నర్ ఏం తయారు చేస్తాననేది చూపిస్తానండి. ఈరోజు అయితే దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. నా స్టైల్లో దొండకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేస్తాననేది చూపిస్తానండి.
దొండకాయ ఫ్రైకి కావాల్సినవండి ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకున్న దొండకాయలండి.
ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందామండి.
కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. పిల్లలు ఇష్టంగా తింటారని కొన్ని పలుకులు కూడా వేసుకుంటున్నామండి. పలుకులు వేపించుకొని తీసుకుందాం సైడ్కి. పలుకులు అయితే ఏగేయండి, తీసేద్దాం. పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు కదండి, అందు గురించి పలుకులు వేసాను అనమాట. ఇందాకలు చూపించాను కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అవి అవి ఆనియన్స్ వేగాయి కదండి. ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకుందాము. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. కొంతసేపు వేగుతాయి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోవాలండి, లేకపోతే అడుగడేస్తుంది కదా. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఒకసారి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ అయితే ఎగిపోయాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత కారం వేసుకుందామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం తక్కువగానే వేస్తున్నాను. బాగా కలుపుకుందాం. ఉదయం కాకరకాయ వండాను కదండి, అందు గురించి మేమైతే కాకరకాయ తినమండి నైట్ టైము. కూర ఒకవేళ మిగిలినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత రోజు తింటాం, కానీ నైట్ టైం అయితే తినము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా కదండి. మేమైతే తినమన్నమాట చిన్నప్పటి నుంచి అంతే. మా ఏరియాలో ఎవరూ తినమండి. కొంతసేపు అయితే మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకుందామండి. దొండకాయ ఏగడం చాలా టైం పడుతుందండి. పచ్చిమిర్చి చూడండి చిన్నగా వచ్చింది.
వేగిపోయాయండి దొండకాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందాకలో అయితే వేపుంచుకున్నాం కదండి పలుకులు, అవి కూడా వేసుకుందాం. దీనికి కాంబినేషన్గా చారు ఉందండి. మేమైతే చారు అంటాం అనమాట. కొన్ని ఏరియాలో రసం అంటారు కదా, మేము చారు అంటాము. చారు ఉంది, చారు సాంబారు ఏదైనా బాగానే ఉంటుందండి. కొంచెం కొత్తిమీర వేసుకున్నామండి. ఇది ఆప్షనల్ అండి, కొత్తిమీర ఫ్రెష్గా ఉంది కదనేసి నేనైతే వేసాను అనమాట స్మెల్ కోసం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు డిన్నర్ వచ్చేసి వేడి వేడి అన్నం అండి, దొండకాయ ఫ్రై, చారు. ఇది నల్ల చింతపండు అండి, అందు గురించి కొంచెం బ్లాక్గా ఉంటుంది.
ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఎండ్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వ్లాగ్ ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి నా ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.